అమరావతి రాజధానిలో మే రెండవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించే అమరావతి పునః ప్రారంభానికి అమరావతిలోని ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలతో పాటు రాష్ట్ర నలుమూలల నుంచి ప్రజలు అధిక సంఖ్యలో తరలి రావాలని టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి దానబోయిన సుందర్రావు యాదవ్ నాయకులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు బత్తుల నాగరాజు, కొల్లి వెంకటరామయ్య చౌదరి, రుద్రు శ్రీనివాస్, మర్రి యేసుబాబు, తెలుగు యువత నాయకులు తోట శ్రీనుబాబు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
రాజధాని అమరావతి అనే విషయం మీకు అందరుగా మీ అందరూ పూర్తిగా తెలిసిన విషయమే. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు రాజధాని విషయం అనేక అఫర్లు కృషి చేసి రాజధాని రావటానికి ఎంతో ఆయన పాటుపడటమే కాకుండా ఆడ మరి బిల్డింగ్లు కానీ, అధికారులకు కానీ, అదేవిధంగా కోర్టులు కానీ అనేక రంగాలుగా ఆయన అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకొని చేస్తే, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ యొక్క ఏ విధంగా అమరావతి అని పెట్టాడో అది తీసేయాలని అనేక కుట్ర ప్రయత్నాలు చేసి దానిలో ఉన్న సామాగ్రి కానీ, దానిలో ఉన్న కొన్ని బస్సులు అంటే అక్కడ సామాగ్రి మొత్తం కూడా దారి మరలించారు. మేము అడుగుతా ఉన్నాం వైసీపీ వాళ్ళని, రాజధానికి రావటానికి నువ్వు కూడా ప్రతిపాదన చేసే ప్రతిపక్షంలో ఉండి మాకు ఇష్టమేనని అసెంబ్లీ అసెంబ్లీ సాక్షిగా చెప్పింది నువ్వు కాదని అడుగుతా ఉన్నాం. తర్వాత మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వైజాగ్లో పెడతానని, కర్నూలులో పెడతానని చెప్పని కోట్లాది రూపాయల నిధులు కేంద్రం తీసుకొచ్చి దారి మళ్లించింది, అది వాస్తవం కాదని అడుగుతూ ఉన్నాం. పెట్టినా రాజధాని అనేది అమరావతి అనేది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా రేపు రెండో తారీఖున భారీ ఎత్తున మంగ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో mangalagiri నియోజకవర్గం నుంచి మనం వార్డుల నుంచి కూడా ఒక కార్యకర్తలాగా సైని సైనికులాగా మనందరం కూడా తరలిరావాలని, లోకేష్ బాబు కాన్స్టిట్యున్సీ ఎక్కువ మంది వచ్చారని చెప్పని ఆయన మంచి ఇంకా పేరు మనం రావాలంటే అందరం కూడా భారీగా తరలాలని చెప్పని మనం చేస్తూ మేము ప్రతిసారి కూడా మేము మీ ప్రతిసారి చెప్తా ఉన్నాం. లోకేష్ బాబు గారు ఈ కాన్స్టిట్యున్సీ ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా ఈరోజు అధికారం లేనప్పుడు కోట్లాది రూపాయలు నిధులు సొంత నిధులు పెట్టి హాస్పిటల్ అయితేమి, వృక్షబళ్ళు అయితేమి, మహిళ కుట్టు మిషన్లు అయితేమి అనేక రంగాలు చేసినటువంటి ఏకైక వ్యక్తి లోకేష్ బాబు గారు. చాలామంది mangalagiri కాన్స్టిట్యున్సీలో శాసనసభ్యులు చేశారు, మంత్రులు చేశారు. మరి ఏం చేశారు చెప్పాల్సిన అవసరం ఉందని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పట్టాలు పట్టాలు కూడా చూశారు, పదమూడు వేల పైసలకి కాన్స్టిట్యున్సీలో కొండ ప్రాంతంలో వారికి కూడా పట్టాలు ఇవ్వటం, ఆ కుటుంబానికి బట్టలు పెడతాం, అనేక రంగాలుగా చేశారు. మీరు చూస్తూనే ఉన్నారు.
కాబట్టి తెలుగుదేశం పార్టీ విధి విధానాలు ఇదని చెప్పని కూడా మేము మనవి చేస్తూ ఉన్నాం. కాబట్టి లోకేష్ బాబు గారు మాట ఇచ్చారంటే mangalagiri కాన్స్టిట్యున్సీని బంగారు బాట పట్టిస్తారని చెప్పి ఆనాడే మేము చెప్పాము. అదేవిధంగా వాళ్ళని చేస్తున్నారు. చేయటమే కాదు, చెప్పనే కూడా ఇంక ఈ కాన్స్టిట్యున్సీలో అన్ని కాన్స్టిట్యున్సీలే కాదు, దాదాపు ఇతర రాష్ట్రాల నుంచి కూడా mangalagiri అంట లోకేష్ బాబు గారి నియోజకవర్గం అంట చూద్దాం పండి అని చెప్పినటువంటి విధి విధానాలు త్వరలో మీరే చూస్తారని మనవి చేస్తూ, కాబట్టి దయచేసి అందరం కూడా మనందరం కూడా ఆ కార్యక్రమాన్ని లక్షలాది మంది మనం తరలి వెళ్ళాలని చెప్పని కూడా మరొకసారి మీ అందరం మనస్ఫూర్తిగా తెలియపరచు. జై లోకేష్ బాబు, జై చంద్రబాబు గారు. అయినా కూడా ప్రజలు, రాజధాని రైతులు ముప్పై మూడు వేల ఎకరాల పైసలకు అందరూ కూడా చిన్నకారు సన్నకారు రైతులు భూములు ఇస్తే వాళ్ళ నిరసన రాజ్యాంగం ప్రకారంగా నిరసన తెలిపే హక్కు పౌరుడికి ఉంది.
మరి ఆగిపోయినటువంటి అమరావతి అభివృద్ధికి పునఃప్రారంభం కొరకు మే రెండవ తారీఖున భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో పునఃప్రారంభం చేయడానికి మరి ముఖ్యమంత్రి గారు ఆహ్వానం పలి ఆహ్వానించడం అనేది జరిగింది. రాష్ట్ర ప్రజలు కూడా రేపు రెండవ తారీఖు మూడు గంటలకు ప్రధాని గారి రాక కోసం వేచి చూడటానికి యావత్ ఆంధ్రప్రదేశ్ నుంచి నలుమూల నుంచి తండోపతండాలుగా ప్రజలు విచ్చేసి వారి ఆహ్వానానికి ఘనమైనటువంటి ఆహ్వానం పలకడానికి సంసిద్ధంగా ఉన్నారనేది కూడా తెలియపరచుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి అనేది ఈ పరిపాలన చేస్తున్నటువంటి ఎన్డీఏ పరిపాలన ద్వారా చూస్తున్నాం. గాడి తప్పిన పరిపాలనలో మరి రాష్ట్రం ఇరవై ఏడవ స్థానంలో నిలబడిపోయింది నాటి ప్రభుత్వం వల్ల. నేడు రెండవ స్థానంలోకి తీసుకొచ్చినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి నాయకుడు మనకు అవసరమనేటటువంటి ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఆయన యొక్క విధి విధానాలని మరి ఆకాంక్షిస్తూ.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్యమైన కారణం ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఎలా అయితే పునర్నిర్మాణాలు ఆగిపోయినాయో, మళ్ళా నరేంద్ర మోడీ గారితో ఆయన సక్కమైన పరిచయాలతో చేపిద్దామని, రాజధాని ప్రాంతం ప్రజలందరూ సుఖ సంతోషాల్లో ఉండాలని, లోకేష్ గారి కన్స్ట్రక్షన్లో ఎంతో అమూల్యంగా ఉండాలని.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకున్న కారణం సందర్భంగా రేపు జరగబోయే కార్యక్రమం రెండవ తారీఖు మన మోడీ గారు, చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు ఈ కార్యక్రమాన్ని అందరూ జనాన్ని తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని అందరం కలిసికట్టుగా పనిచేసుకుందామని. ఇందు మూలంగా ఏంటంటే మన మోడీ గారు ఇప్పుడుకి ఈ నియోజకవర్గానికి ఇప్పుడుకి రెండోసారి రావటం. ఆనాడు చంద్రబాబు గారు తీసుకొచ్చారు, ఈనాడు లోకేష్ బాబు గారు యూత్ అంతా కలిసికట్టుగా ఉండాలని చెప్పి పట్టుదలతో శాయశక్తులా ప్రవర్తించి లోకేష్ బాబు గారు తీసుకొస్తున్నారు.
ఈ కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, రాజధాని అమరావతి బాగా అభివృద్ధి చెందుతుంది, శరవేగంగా అభివృద్ధి చెందుతుందని. ఎందుకంటే గత ప్రభుత్వం అభివృద్ధి చేయలేదు. అలాగే చంద్రబాబు నాయుడు గారికి అభివృద్ధి చేసిన గత చరిత్ర ఉంది. అలాగే హైదరాబాద్ చూడండి, సైబరాబాద్ చూడండి, చాలా వేగంగా ఈరోజు సైబరాబాద్లోని హైటెక్ సిటీ కానివ్వండి, సైబర్ టవర్స్ కానివ్వండి, ఇవన్నీ అభివృద్ధి చేసింది గత తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు గారు. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తారు అనే నమ్మకం ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉంది. కనుక రేపు రెండో తారీఖున మన రాష్ట్ర దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని.